ఈరోజు అయితే చికెన్ చేస్తున్నాం చూడండి. ఫస్ట్ అయితే చికెన్ వేసుకోవాలి. దాని తర్వాత కారం, ఉప్పు, పసుపు, ఉప్పు, తర్వాత పెరుగు, తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత కలపాలి, మిక్స్ చేయాలి. చూడండి, ఇలా మిక్స్ చేయాలి. ముక్కలకు పట్టేటట్లా కొంచెం బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని తర్వాత కొంచెం టమాటో, ఆ తర్వాత ఇవి కానీ ఎలా ఇది ఆనియన్స్ అంటే ఉల్లిపాయలు. దాని తర్వాత అవి చేసి మిక్సీలో మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత బాయిల్ చేసుకున్న తర్వాత నూనె వేసేయాలి. 3 చెంచాస్ నూనె వేయాలి, 3 గరిటెలు. దాని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు అంటారు. దాని తర్వాత వేలకబుడ్లు, లవంగాలు వేసుకుని చాలా జాగ్రత్తగా వేపనీయాలి అవి. ఉల్లిపాయలు మాత్రం గోల్డెన్ కలర్లో వచ్చేటట్టుగా చాలా వేపనీయాలి ఫ్రెండ్స్. దాని తర్వాత వెల్లుల్లిపాయలు బాగా దంచుకోవాలి. దాని తర్వాత అది ఇంతకుముందు చేసినాం కదా, వేలకబుడ్లు, లవంగాలు బాగా నూరి పెట్టుకోవాలి. తర్వాత టమోటో పచ్చడి వేసుకోవాలి. నేను చెప్పిన ఫస్ట్ టైం టమోటో పచ్చడి వేసుకోవాలి. మిక్స్ చేయాలి. దాని తర్వాత చూడండి, హై ఫ్లేమ్లో వేగించుకోవాలి ఇవి. ఇంతకుముందు గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత టమాటా పచ్చడి వేసుకోవాలి. దాని తర్వాత వెల్లుల్లిపాయలు ఒకటి వేసుకోవాలి. అవి కూడా బాగా వేగించు ఫ్రెండ్స్. దాన్ని చాలా బాగా వేగించుకోవాలి. ఇలాగా రావాలి చూడండి. ఇలాగా తిప్పుకుంటూ ఉండండి, బట్ అది అతుక్కుపోతుంటుంటుంది. ఇలా తిప్పుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ వేసుకోవాలి. మన అంతా మిక్స్ చేసిన చికెన్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోండి. ఇప్పుడైతే వేసిన చికెన్ని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకోండి చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దంచి పెట్టుకున్న వేలక బుడ్లు అలాగే లవంగాలు వేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత మిక్స్ చేయాలి. కొంచెం తర్వాత మిక్స్ చేయండి. చూడండి ఎలా ఉంది చికెన్ అండి. ఇలాగా వచ్చేటట్లు మీరు చూసుకోండి ఫ్రెండ్స్, ఇలాగా చూసుకోండి. తర్వాత చూపిస్తాం. వాసన మాత్రం గమగమ అంటుంది. ఇప్పుడైతే నీళ్ళు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వేసుకోవాలి. ఇంతకుముందు వేసినాం కదా, దాంట్లోనే నీళ్ళు వేసుకోవాలి. చూడండి.